Z B nine news కి స్వాగతం. వీధి విక్రయ దుకాణ సముదాయాన్ని వినియోగంలోకి తీసుకురావాలని రామగుండం మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్ అన్నారు. మంగళవారం ఎఫ్సిఐ కార్నర్ వద్ద వీధి విక్రయ దుకాణాల సముదాయాలను ఆయన సందర్శించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ చిరు వ్యాపారుల కోసం బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో నాటి మంత్రి కేటీఆర్ మంజూరు చేసిన యాభై లక్షల రూపాయల నిధులతోటి వీధి విక్రయ దుకాణ సముదాయాలను నిర్మించడం జరిగిందన్నారు. దుకాణాలను వినియోగంలోకి తీసుకురాకపోవటం మూలంగా శిథిలావస్థకు చేరుకుందన్నారు. దానికి ఎమ్మెల్యే విధి విక్రయ దుకాణాలను కావాల్సినటువంటి సౌకర్యాలు కల్పించి వినియోగంలోకి తీసుకురావాలన్నారు. అయితే ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ నడిపెల్లి అభిషేక్ రావు, కార్పొరేటర్లు కుమ్మరి శ్రీనివాస్, కల్వచెర్ల కృష్ణవేణి, బాదే అంజలి, నాయకులు బుర్రా శంకర్ గౌడ్, పర్వతాలు నారాయణదాసు, మారుతి, వీరాలాల్, చందు, శంకర్, మల్లేష్, కిరణ్, జి వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
తప్పకుండా మీకు మీ పార్టీకి రాబోయే కాలంలో ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈ యొక్క ఏదైతే వీధి విక్రయదారుల కోసం యాభై లక్షల రూపాయలు కేటాయించి బీఆర్ఎస్ హయాంలో నిర్మాణం చేసినటువంటి వీటన్నింటిని కూడా ఇలా ప్రజలకు ఉపయోగపడేటువంటి విధంగా, చిన్న చితక వ్యాపారం చేసుకునేటువంటి వాళ్ళకందరికీ కూడా ఉపయోగపడేటువంటి విధంగా చేయాలని ఇలా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.
అందరు ఇళ్ళల్లో ఉంటే అప్పుడు కాలంలో ప్రతి ఒక్కరు కూడా రోడ్డు మీదకి వచ్చి ఇక్కడ కూరగాయలు పెట్టుకోవడం, పండ్లు పెట్టుకోవడం అలాంటివి ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా రోడ్డు మీదకి వచ్చినందుకు ఇక్కడైతే ఈ రోజు విక్రయాలకు రామగుండం నగరపాలక సంస్థ నుంచి యాభై లక్షల రూపాయలు కేటాయించి వెజిటేబుల్ మార్కెట్లో మరియు సమ్మక్క సారక్క గద్దెల కాడ మరియు ఇక్కడ షాపులు కేటాయించాం. అప్పుడు ఒక పదిహేను మంది విక్రయదారులు అందరూ కూడా ఇక్కడ ఉండే, అందుకే ఒక ఇరవై షాపులు ఇక్కడ కట్టించి వీళ్ళందరూ విక్రయదారులు కూడా మనిషికి ఒకటి అప్ప చెప్తే వాళ్ళందరూ కూడా రోజు ఇక్కడ పెట్టుకొని ఇంటికి వెళ్ళి మళ్ళీ భద్రంగా ఉంటాయని కూడా అలా గౌరవ ఎమ్మెల్యే గారు, మేయర్ గారు, మేమందరం కూడా ఆలోచించి, కమిషనర్ గారు ఆలోచించి దీన్ని చేయడం జరిగింది. కానీ సంవత్సరం అయినా కూడా ఈ దీన్ని ఏ ఉపయోగం లేకుండా ఇలా ఇలా చేయడం, ఇది ఖరాబ్ అవడం కూడా, శిలా శిలావస్థకి కూడా రావడం కూడా మనం అందరం కూడా చూస్తున్నాం. కాబట్టి దీంట్లో ఏ అవసరాలు ఉన్నాయో నిత్యమే చేసి ప్రజలకు ఈ విక్రయదారులు అందరికీ కూడా దీన్ని కేటాయించాలని కోరుకుంటూ ప్రజలందరూ కూడా మీకు తగ్గ గుణపాఠం కూడా చెప్తారు. ఎందుకంటే ఏదైనా ప్రజలకు ఉపయోగపడే ఏ పని కూడా చేయట్లేదు. ఏదైనా అవసరం ఉంటే హైడ్రా లెక్క మొత్తం కూలగొట్టుడు, లేదా ఆయనకు ఏది అవసరం ఉంటే అది చేస్తున్నాడు. కాబట్టి ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. రాబోయే కాలంలో ఖచ్చితంగా మీకు గుణపాఠం చెప్పే విధంగా ప్రజలందరూ కూడా మీకు చెప్తారని కోరుకుంటూ నమస్కారం.
రామగుండం నియోజకవర్గంలో ప్రజలకు ఉపయోగపడేటువంటి పనులను నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. పేదలకు ఉపయోగపడేటువంటి పనులను నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. రామగుండం నియోజకవర్గంలో యుద్ధ ప్రాతిపదికన ఏ పనులు చేయాలి, అసలు ప్రజలకు ఏ విధమైనటువంటి న్యాయం చేయాలనేటువంటి ఆలోచన లేకుండా యుద్ధ ప్రాతిపదికన కూల్చడాలు, కోటర్లు కూల్చడాలు, ఇలా చిరు వ్యాపారస్తులకు సంబంధించినటువంటి షెడ్లను కూల్చడాలు, గాంధీ మార్కెట్ను కూల్చడాలు, ఇక్కడ ఎన్టీపీసీ మేడిపల్లి సెంటర్లో షాపులను కూల్చడానికి వాళ్లకు సమయం ఉంటుంది తప్ప ఇలా కేటీఆర్ గారి నాయకత్వంలో మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి సమయంలో ఈ యొక్క ఇక్కడ చిరు వ్యాపారస్తులకు ఇలా వీధి విక్రయదారులకు ఒక సముదాయాలను ఏర్పాటు చేయాలని యాభై లక్షల రూపాయలతోని ఈ యొక్క వీధి విక్రయాల సముదాయాన్ని మేము ఆనాడు ప్రారంభం చేసినాం. ఇలా దాన్ని ప్రారంభం చేయడానికి మాత్రం ఎమ్మెల్యే గారికి సమయం ఉండలేదు. ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు అరే ఈ పని ఏదన్నా ప్రజలకు ఉపయోగపడే పనులు చేయరనంటే వాళ్ళు ఏది పడితే అది మాట్లాడు మొదలు పెడతారు. కానీ మీరు ఒక్కసారి ప్రజలకు ఏమవసరం ఆ పనులు చేయండి. మేము ఇలా దీన్ని ఈ యొక్క సముదాయాన్ని ఇప్పుడు ఇది నిరుపయోగంగా ఉండడం మూలాన ఇలా చాలా దారుణమైనటువంటి పరిస్థితిలో శిథిలావస్థకు పోయేటువంటి పరిస్థితి ఉన్నది. దీంట్లో ఏమేమి వసతులు కావాలి, ఈ యొక్క ఈ వీధి విక్రయదారులకు ఏ విధంగా చేయాలనేటువంటి ఆలోచన చేసి వెంటనే దీన్ని ఇలా ఈ యొక్క వీధి విక్రయదారులకు సంబంధించిన సముదాయాన్ని దీన్ని అందరికీ ప్రజలకు ఉపయోగపడేటువంటి విధంగా ఇది సద్వినియోగం చేసుకునేటువంటి విధంగా అందరికీ ఇలా ఈ యొక్క దీన్ని ప్రారంభం చేసి దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ చేసి ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయాలని ఇలా మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఇలా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చిరు వ్యాపారస్తులకు ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ ఇబ్బంది జరిగినా బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుంది. అదేవిధంగా మేడిపల్లి సెంటర్లో ఆనాడు ఏడు నెలలు అవుతుంది, ఇక్కడ వాళ్ళకు వెంటనే మేము న్యాయం చేస్తాం, వాళ్లకు పక్కనే స్థలాన్ని కేటాయిస్తామని చెప్పేసి వెజిటేబుల్ మార్కెట్లో ఆ రోజు మాట ఇచ్చినటువంటి ఎమ్మెల్యే గారు ఆ మాటను నిలబెట్టుకోవాలి. తప్పకుండా వాళ్ళకి అక్కడనే స్థలాన్ని కేటాయించాలి, వాళ్ళకి నష్టపరిహారాన్ని ఇచ్చేటువంటి విధంగా వాళ్ళు మళ్ళీ షెడ్లు కట్టుకునేటువంటి విధంగా కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఇవాళ కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తూ ఉన్నది. తప్పకుండా ఆ యొక్క ఎన్టీపీసీ మేడిపల్లి సెంటర్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఆ రోడ్డు ఏదైతే రోడ్డు మీద ఉన్నారని ఆ యొక్క గ్రీన్ దాన్ని ఏదో చేస్తామని చెప్పి దాన్ని వాళ్ళని ఖాళీ చేయించారు. వాళ్ళు ఇలా రోడ్డు మీద పడ్డారు. వాళ్ళకు వెంటనే ఆ యొక్క వెజిటేబుల్ మార్కెట్ కాడ చేస్తారా, ఎన్టీపీసీ యాజమాన్యంతో మాట్లాడతారా, ఎక్కడనో వాళ్ళకు తప్పకుండా స్థలాన్ని కేటాయించాలి, వాళ్లకు ప్రత్యామ్నాయాన్ని చూపాలని కూడా ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది.
ఈరోజు ఇక జరుగుతున్న పాలన చూస్తుంటే ఎంత అధ్వానంగా ఉన్నదంటే ప్రజలకు ఉపయోగపడి పని ఏ ఒక్కటి చేయకుండా ప్రజలకు ఏదైతే అవసరం లేదో ఆ పనులన్నిటి కూడా చేస్తున్నారు. ఏదో సుందరీకరణ పేరిట అన్ని కూలగొట్టుకుంటా అన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టుకుంటా జనాలందరినీ కూడా భయభ్రాంతులను చేస్తున్నారు. మొన్నటి మొన్న రాగానే నెల కాకముందే ఏదైతే ఆ కా అప్పుడు రోడ్ వేసేటప్పుడు, హైవే రోడ్ వేసేటప్పుడు ఆ రోడ్డు చుట్టుపక్కల ఉన్న విక్రయదారులందరికీ కూడా మేము అప్పుడు గ్రీన్ బెల్ట్ మీద అందరికి కూడా అరవై రెండు షాపులు మేము కేటాయించడం జరిగింది. ఆ షాపులన్నీ కూడా ఇప్పుడు తీసేసినారు. వాళ్ళు రోడ్డు మీద పడి చాలా ఇబ్బందుల పాలవుతున్నారు. అందుకు వాళ్ళందరూ కూడా వాళ్ళకు ఒక పది రోజుల లోపల పదిహేను రోజుల లోపల మేము వెజి వెజిటేబుల్ మార్కెట్లో స్థలం చూపిస్తా అని చెప్పి కూడా మోసం చేయడం జరిగింది. ఇప్పటికి కూడా ఆరు నెలలైనా కూడా వాళ్ళకి ఎక్కడ కూడా ఏ స్థలం కాదు, ఏ ఒక్క వాళ్ళకు ఏ రకంగా కూడా వాళ్ళకు లబ్ధి పొంద లబ్ధి పొందకుండా వాళ్ళు పదివేల రూపాయలు కిరాయి పెట్టుకొని షట్టర్లు అందరూ కూడా కిరాయికుంటే అవి వెళ్ళక చాలా ఇబ్బందులు పాలవుతున్నారు. వీళ్ళన్నింటినీ కూడా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా బుద్ధి దింపుతుంది. ఇవి కూడా యాభై లక్షల రూపాయలతోటి గౌరవ కేటీఆర్ గారు, మా ఎమ్మెల్యే గారు అప్పుడున్న కోవిడ్ పీరియడ్లో చాలా మంది కష్టాలలో ఉన్నారని చెప్పి యాభై లక్షలతోటి ఇవి కట్టించడం జరిగింది. దీనికి విక్రయదారులందరికీ కూడా ఇక్కడ కేటాయించాలి ఖచ్చితంగా. వీళ్ళు కేటాయించి దీన్ని ఉపయోగంలో తీసుకొచ్చి వాళ్ళకి ఏ అవసరాలు ఉన్నా కూడా ముందట రేకులు కానీ లోపల ఏమైనా అవసరాలు ఉన్నా కూడా అవన్నిటి కూడా మున్సిపల్ తరపు నుంచి చేయించి వాళ్ళకి.